వీళ్ళు ఎవరయ్యా అక్కడ?
మామనా? ఆద్య జరుగు, తమ్ముడు పడతాడులే.
ఎవరెవరు వస్తున్నారు అట్లా? ఆమె తిన్నావా నువ్వు? ఏం కూర వండింది అమ్మమ్మ? ఏం కూర వండింది? బొబ్బల కర్రీ వండిందా? ఎవరెవరు వస్తున్నారు యూట్యూబ్ లైవ్లో?
ఎగ్గు ఎగ్గు అయిపోయిందా?
నాకు పెట్టిన లైవ్ ఉంచింది అట్లనే ఎక్కువసేపు నడిపిద్దామని.
పెడుతుర్రు ఎక్కడి నుంచి అనేది.
పువ్వాడ అంటే ఆంధ్రప్రదేశ్ అనుకుంటా. పువ్వాడ అంటే.
టాపిక్ పెట్టింది.
తీయకు తీయకు, నిన్ను నేను చూపిస్తా నీకు అక్కయ్యను నిన్ను. ఒక్క నిమిషం, నీకేస్తా నీకేస్తా. ఒక్క నిమిషం. ఇట్లా డైరెక్ట్ మన లైవ్ మనం ఓపెన్ చేసుకుంటే నడుస్తుంది. పువ్వాడ నేనే నొక్కుతుండక్క.
ఒకసారి ఈ ఎగ్గు పెట్టుకో నువ్వు, నేను చెప్తా. అబ్బా అయ్యాను గుడ్ బాయ్ కదా. ఇగో మామ ఫోన్ చేస్తాడు ఇట్రా.
ఇగో చూడు, ఇగో చూడు, అక్క ఏం చూస్తావా వీడియోలలో?
ఇగో.
ఇగో ఇగో అగ్గి లెవెల్, ఇగో అగ్గి లెవెల్, ఇగో అగ్గి లెవెల్, ఇగో అగ్గి అయ్యాను.
అరే
ఆ వాళ్ళు ఎవరు చూడు అక్కడ, వాళ్ళు ఎవరెవరు చూడు, ఎవరెవరు వచ్చారు వాళ్ళు ఎవరెవరు
అటు పడుతావు లేదురా.
లోపల ఉంటారు. అక్కయ్య స్కూల్కి పోతుందా? ఎవరెవరా? ఆద్య, మీ స్కూల్ పేరు ఏం పేరు? డఫోడిల్స్.
మోడల్.
ఇప్పుడు నువ్వు ఏ క్లాసు? First class. ఏడుంటుంది అక్కయ్య వాళ్ళ స్కూల్? ఏడుంటుంది?
నేను తినబెడుతున్నా తమ్మునికి ఒక రెడీ అయిపో, రెడీ అయిపోతాను.
ఎక్కడుంటుంది?
అయ్యో,
ఇంట్లోనే పెడదాం, లైట్ రాదా?
చీకటి ఏడుంది? చీకటేనే.
ఆడ ఆ లైవ్ లో పెట్టుకోరా.
ఫోటో తీసి
లైవ్ పెడదాం. ఇప్పుడు ఏదో చిన్న కార్యక్రమం చేస్తున్నారు ఇంట్లో. Hi hello bro, hi hello bro.
Mummy చేయగలుగుకోదా మరి?
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కొంచెం కామెంట్ చేయండి. అంటే లైవ్ ఎక్కడి వరకు వెళ్తుందని తెలుసుకుందామని.
పట్టురా.
తింటావా? నేను తినాలా? మరి తిను.
కొరికిండా?
మరి కొరకపోతే ఏం చేస్తారు? కొరకపోతే ఏం చేస్తారు మరి?
నువ్వు ఇట్లా అత్తమ్మ కూర్చొని చెప్తా.
అది ఇంట్లో ఆడుకుంటే నేను తెలుసా?
నల్లగొండ జిల్లా. అంటే తెలంగాణనే. నల్గొండ తెలంగాణనే కదా, తెలంగాణనే.
అది చూద్దామంటే ఇచ్చాడు కదా అయ్యా సార్.
ఏమో.
ఇయ్యడా?
ఏంటట?
ఆయన చూద్దామంటే బాగా ఫోన్ ఇస్తాడు.
ఇగో ఇలా చూడు, ఇది చిట్టి ఫోన్.
అదే చూస్తామంటే
నీ ఫోన్లో నెట్ అయిపోయింది. నల్గొండ జిల్లా. నువ్వు కనిపిస్తావు మరి ఇలా? తాత చూస్తాడట నిన్ను. నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు సమాధానం చెప్పు. ఇక్కడ రా, ఇక్కడ కూర్చో, కింద కూర్చో. అమ్మమ్మ ఇంకోరా నిన్ను. ఎటు పోతున్నావు? ఇక్కడ రా అయ్యా, ఇక్కడ రా.
నీ పొద్దు
ఆయన తెలుసు.
మాట్రా గబనాలు ఎడబెట్టినా బీరువాల.
నల్లగొండ.
కావాలని
ఇంకో
ఇక్కడైతే కొంచెం బ్రైట్నెస్ మంచిగా కనిపిస్తుంది, క్లారిటీగా.
సౌండ్ ఏంటని
సౌండ్ రాదు, నువ్వు చూడు అంతే.
అంతేనా?
సౌండ్ వస్తుంది.
ఇంకా పెట్టు.
పైగా
ఎలక్షన్స్ కదా, ఎలక్షన్ మీరు అందరూ ఓటేసారా? ఎవరెవరు ఓటేస్తారో కూడా కొంచెం కామెంట్ చేయండి.
అదే కొంచెమే పోయి నేను పెట్టు.
చీర కట్టుకోవాలా?
ఆయన చేతులు కలుగుతాయి.
జారిండు.
ఏం లేస్తాడు, ఏం లేస్తాడు.
నీ పోతావు.
ఒక్కదానికే కదా, అందుకే ఒక్కదానికే.
మమ్మీ.
ఇట్లా పట్టుకోవాలి పక్క మీద, సైడ్ సైడ్ పట్టుకో, సైడ్ పట్టుకో.